Hi guys, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు అనమాట. సో ఎలా చేయాలో చూసిద్దాం. మేమైతే దీన్ని చామగడ్డ అని పిలుస్తాం, మరి మీరు ఏమంటారో కమెంట్ చేయండి. ముందుగా చామగడ్డలు తీసుకొని కుక్కర్లో వాటర్ పోసేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఒక లెమన్ సైజ్ చింతపండు నానబెట్టేసుకోవాలి. సో చామదుంపలు అయితే ఇలా ఉడికించుకోవాలి చూడండి, మరీ మెత్తగా కాకుండా లైట్గా ఉడికించుకోవాలి ఇలా మెత్తగా. సో ఆ పొట్టంతా తీసేసి, సో చిన్నగా ఉంటే అలాగే ఉంచుకోవాలి, పెద్దగా ఉంటే మాత్రం ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. సో అన్నీ కట్ చేసుకున్న తర్వాత దానికి అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాస్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. సో ఇవన్నమాట కర్రీ చేయడానికి కావాల్సినవి. సో ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకొని వేగిన తర్వాత అందులోని జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దాని తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి వాసన పోయిన తర్వాత పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకుని టమాటో ముక్కలు వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. సో దానిపైనే కారం, ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని కాసేపు అయితే మూత పెట్టి మగ్గనివ్వాలి ఒక టూ మినిట్స్. సో మగ్గించిన తర్వాత ఆయిల్ కొంచెం పైనకి వస్తుంది. సో దాని తర్వాత మనం ఉడికించుకున్న చామదుంపల్ని అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక దాన్ని కూడా ఒక టూ మినిట్స్ అయితే మంచిగా అలా టమాటోస్ దాంట్లో మగ్గనివ్వాలి చామగడ్డల్ని. సో దాని తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఆ కర్రీలో వేసేసుకొని ఇంకా మంచిగా కలిపేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి దాంట్లోనే మనము. దాని తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మంచిగా మరగనివ్వాలి. చామగడ్డ పులుసు అయితే ఈజీగా రెడీ అయిపోతుంది చూడండి. దాంట్లోనే కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని మంచిగా మసలనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మసలనిస్తే ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా. కారం ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Subscribe my channel.